అందరికీ శుభోదయం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన అరాచకాలన్నీ త్వరలో బట్టబయలు కాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన అవకతవకలు, అవినీతి, అక్రమాలు అన్నీ నీ కావు. దానికే ఒక పెద్ద వ్యవస్థ కావాలి వాటిని తవ్వి తవ్వి తీయడానికి. ఇప్పుడు chandrababu naidu ప్రభుత్వం వీటి మీద ఒక శ్వేతపత్రం, ఒక శ్వేతపత్రం కాదు, సిరీస్ ఆఫ్ వైట్ పేపర్స్ వేయాలని చెప్పి అనుకుంటున్నారు. శ్వేతపత్రం అంటే ఏంటి? ఇంగ్లీష్లో వైట్ పేపర్ అంటారు. అంటే ఒక అంశానికి సంబంధించి సమగ్రమైనటువంటి సమాచారాన్ని అందజేయటం పబ్లిక్కి, ప్రజలకి. ఇది గతంలో ఒక ఆనవాయితీగా ఉండేది. గతంలో అన్ని ప్రభుత్వాలు కూడా ఏదో ఒక కాంట్రవర్సీ ఇష్యూ కానీ దేని మీదనన్నా వివాదం కానీ వస్తే అధికారికంగా ఒక శ్వేతపత్రాన్ని విడుదల చేసేవారు. అంటే ఇందులో మొత్తం విషయం ఇది, దీన్ని బట్టి మీరు మీ అభిప్రాయాలు ఏర్పరచుకోవచ్చు అనేది ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఒకే ఒక్క శ్వేతపత్రాన్ని వేశారు. అదేమిటంటే chandrababu naidu ప్రభుత్వం మీద వారి యొక్క లోపాలను బయటపెట్టడానికి ఉద్దేశించిన ఒక పత్రం అది. అది ఒకటే, అందులో కూడా పెద్దగా వాళ్ళు బయటపెట్టింది కూడా ఏమీ లేదు. మొత్తం ఐదు సంవత్సరాల కాలంలో వాళ్ళు ప్రచురించిన, పబ్లిష్ చేసినటువంటి, బయటపెట్టినటువంటి శ్వేతపత్రం అదొకటే. ఇక ఏ అంశం మీద శ్వేతపత్రం అనేది లేదు. ఉదాహరణకి అప్పుల గురించి చాలా వివాదం నడిచింది గడిచిన ఐదు సంవత్సరాల్లో. ప్రతిపక్షాలు కానివ్వండి, బయట వాళ్ళు కానివ్వండి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం భారీ ఎత్తున అప్పులు చేస్తోంది, అడ్డదిడ్డంగా అప్పులు చేస్తోంది, ఆర్బీఐ అనుమతించిన దానికంటే ఎక్కువ చేస్తోంది, ఇట్లాంటి ఆరోపణలు చేశారు. ఇది చాలాసార్లు వచ్చింది ఆరోపణ. వచ్చినప్పుడు మరేదైనా ప్రభుత్వం అయితే ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేసేవాళ్ళు. ఇదిగో ఇన్ని అప్పులు తీసుకున్నాం, ఫలానా ఫలానా చోట నుంచి తీసుకున్నాం, ఇది వాస్తవం అని వాస్తవాలు చెప్పేటువంటి పత్రం అది శ్వేతపత్రం. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వేయలేదు. ఇప్పుడు chandrababu naidu ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అందరినీ కూర్చోబెట్టుకుని మాట్లాడారు. నిన్న మాట్లాడిన తర్వాత అందులో మేము series of white papers publish చేయబోతున్నాం, గత ప్రభుత్వం వివిధ రంగాల్లో ఏ రకంగా వ్యవహరించింది అనే అంశం మీద అని చెప్పారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో కూడా యాక్చువల్గా chandrababu naidu ప్రభుత్వం చాలా శ్వేతపత్రాలు రిలీజ్ చేసింది అప్పుడు కూడా. దానివల్ల మనకు ఆనాడు ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయి, ఆర్థికంగా పరిస్థితి ఏమిటి, ఇతరత్ర ఉన్న సమస్యలు ఏమిటి, పారిశ్రామికంగా రాష్ట్రం పరిస్థితి ఏమిటి, వ్యావసాయికంగా రాష్ట్రం పరిస్థితి ఏమిటి, ఇరిగేషన్ రంగంలో రాష్ట్రం పరిస్థితి ఏమిటి, ఇట్లాంటివన్నీ కూడా అందులో వాళ్ళు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ ఈ శ్వేతపత్రాలు వేస్తామని చెప్పారు. ఈ శ్వేతపత్రాల ద్వారా మనకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలన్నీ బట్టబయలయ్యేటువంటి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు అన్నీ ఇన్ని కాదు కదా. ఉదాహరణకి ఆర్థిక వ్యవస్థని ఎట్లా చిన్న భిన్నం చేశారు, ఇవాళ ఎట్లా ఉంది పరిస్థితి, రెండు వేల పంతొమ్మిదిలో ఎట్లా ఉంది, ఈ మధ్యకాలంలో వీళ్ళు చేసిన పనులు ఏమిటి, ఎన్ని రకాలుగా అప్పులు తీసుకున్నారు, ఎక్కడెక్కడి నుంచి అప్పులు తీసుకున్నారు, ఏ ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి అప్పు తీసుకున్నారు, ఏ రకంగా కొత్త కొత్త పద్ధతులు కనిపెట్టి ఫ్యూచర్ ఎర్నింగ్స్ అంటే భవిష్యత్తులో రాబోయే ఆదాయాలను కూడా చూపించి అప్పులు తీసుకున్నారు. ఉదాహరణకి బేవరేజ్ కార్పొరేషన్లో ద్వారా అప్పులు తీసుకున్నారు. ఏమని చెప్పారు అప్పుడు? రాబోయే పదేళ్ల కాలంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ మద్యం తాగితే దాని మీద ఎంత ఆదాయం వస్తుందో లెక్కగట్టి పదేళ్ల పాటు ఆ లెక్క వేసి అంత అప్పు తీసుకున్నారు ముందే. ఇట్లాంటివి చాలా జరిగినాయి. అంటే ఏ రకమైన ఆఫర్స్ ఇచ్చారు వాళ్ళకి, అవతల వాళ్ళకి అప్పులు ఇవ్వడానికి అనే విషయాలు తెలుస్తాయి. ఏ ఏ ఆస్తులను తాకట్టు పెట్టారు? ఉదాహరణకి విశాఖపట్నంలో చాలా ఆస్తులను తాకట్టు పెట్టారు. ఈ ఆస్తులను తాకట్టు పెట్టినప్పుడు ఒకటి ఏ ఆస్తులను తాకట్టు పెట్టారు, రెండవది ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏమిటి, ఇట్లాంటి అంశాలన్నీ తెలుస్తాయి. అమరావతిలో కూడా కొన్ని ఆస్తులను తాకట్టు పెట్టారు అని చెప్తున్నారు. అవన్నీ కూడా పూర్తిగా వివరాలు తెలియదు, ఆ వివరాలన్నీ తెలుస్తాయి. ఇక మైన్స్ డిపార్ట్మెంట్, బేవరేజెస్ వ్యవహారం అంటే లిక్కర్ సంబంధించి శాండ్ వ్యవహారం, ఇట్లాంటి వ్యవహారాల్లో అసలు ఏం జరిగింది, అలాగే రకరకాల కాంట్రాక్టులు ఇవ్వడంలో ఏం జరిగింది, రివర్స్ టెండరింగ్ పేరుతోటి వీళ్ళు ఎన్ని ఘోరాలు చేశారు, ప్రభుత్వానికి మేము ఆదాయాన్ని చేకూరుస్తున్నాము, డబ్బుని ఆదా చేస్తున్నాము అని చెప్పి కదా చాలా ప్రాజెక్టుల్ని ఆల్రెడీ కాంట్రాక్టులకు ఇస్తే వాటిని రద్దు చేసి మళ్ళీ వీళ్ళు కొత్తగా కొత్త వాళ్ళకి ఇచ్చారు. అలాగే భోగాపురం ఎయిర్పోర్ట్ తీసుకోండి. యాక్చువల్గా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలోనే భోగాపురం ఎయిర్పోర్ట్కి సంబంధించి గ్రౌండ్ వర్క్ అంతా పూర్తయింది. దానికి అనుమతులన్నీ తీసుకున్నారు. కేంద్రం నుంచి పర్యావరణ అనుమతి, ఇతరత్ర అనుమతులు తీసుకున్నారు. అక్కడ ఏవియేషన్ డిపార్ట్మెంట్ నుంచి అనుమతులు తీసుకున్నారు. దానికి సంబంధించి బిడ్ వేసి కాంట్రాక్టర్ని ఎంపిక చేశారు జిఎంఆర్ని. అన్నీ అయిపోయిన తర్వాత ఈవెన్ ఏమంటాం మనం, ఆ భూముల ఎక్విజిషన్ కూడా అయిపోయింది. ఇవన్నీ అయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడు. వచ్చిన వెంటనే దాన్ని పక్కన పెట్టేశాడు, స్క్రాప్ చేశాడు దాన్ని. మళ్ళీ జిఎంఆర్ వాళ్ళు పరిగెత్తుకుంటా వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళతో మాట్లాడుకొని మళ్ళీ దాన్ని రీనెగోషియేట్ చేసి అప్పుడు మళ్ళీ మొదలు పెడుతున్నాం పనులు అని చెప్పారు. దీనివల్ల చాలా టైము డిలే అయింది. ఈ జాప్యం వల్ల ఈ పాటికి బహుశా పూర్తి కావాల్సినటువంటి భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు ఇంతవరకు ఇంకా తొలి దశలోనే ఉంది నిర్మాణం. అదేవిధంగా అనేక వ్యవహారాల్లో జరిగింది. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంతమంది సలహాదారులు తీసుకుంది, ఎంతెంత డబ్బులు పే చేసింది. చాలామందిని సలహాదారులు కాకుండా రకరకాల హోదాల్లో తీసుకున్నారు, పదవులు ఇచ్చారు, ఎవరెవరికో డబ్బులు ఇచ్చారు. వాళ్ళు అసలు రాష్ట్రంలో కూడా ఉండరు. హైదరాబాద్లోనో, బెంగళూరులోనో, ఢిల్లీలోనో, చెన్నైలోనో ఉండే వాళ్ళకు కూడా ఇచ్చారు డబ్బులు, నెల నెల జీతాలు. అలా ఎంతమందికి ఇచ్చారు, ఎవరెవరికి ఇచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఇక రాష్ట్రంలోనైతే చాలా డిపార్ట్మెంట్స్లో డిపార్ట్మెంట్కి అటాచ్ చేసి ఏదో సలహాదారు డిపార్ట్మెంట్కి, ప్రభుత్వానికి కాదు అనే పేరుతోటి కొన్ని వందల మందికి నెల నెల ఇంటికి జీతం పంపించారు. వాళ్ళకి ఏమీ సంబంధం లేదు ప్రభుత్వంతో, వాళ్ళు చేసిన పనేమీ లేదు. వీటన్నిటిని వెలికి తీయాల్సిన అవసరం ఉంది. సో ఈ శ్వేతపత్రాలన్నీ రిలీజ్ చేస్తే మనకి ఆయా రంగాల్లో గత ప్రభుత్వంలో ఏం జరిగింది అనేది తెలుస్తుంది. దానివల్ల ఏ స్థాయిలో రాష్ట్రానికి డ్యామేజ్ జరిగింది, రాష్ట్రం ఎంత వెనక్కి వెళ్ళింది గడిచిన ఐదేళ్లలో అనే విషయాలు తెలుస్తాయి. వాటి మీద దర్యాప్తు, కేసులు పెట్టడం ఇట్లాంటివన్నీ కూడా తరువాతి అధ్యాయం. అసలు ముందు ఏం జరిగింది అనేది తెలియాలి మనకి. ఆ ఏం జరిగింది అని తెలియాలంటే ప్రభుత్వం ప్రతి డిపార్ట్మెంట్ నుంచి కూడా వివరాలన్నీ సేకరించి శ్వేతపత్రాన్ని తయారు చేయాలి అధికారులు. అప్పుడు ప్రజలకి వాస్తవాలు ఏమిటి అనేది తెలుస్తాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత డ్యామేజ్ చేసింది ఏపీకి అనే విషయం తెలుస్తుంది. అంతేకాని ఊరికి పై పైన మాట్లాడుకుంటే ప్రయోజనం లేదు. రకరకాల ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణలు ఎంత వాస్తవం ఉంది? అందరి అభిప్రాయం ఏంటంటే వచ్చిన ఆరోపణల కంటే ఇంకా పెద్ద స్థాయిలో అక్రమాలు, అరాచకాలు, అవినీతికి పాల్పడ్డారు జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు. వీటితో పాటు ఎక్కడెక్కడి నుంచో జనాన్ని తీసుకొచ్చారు కదా డెప్యుటేషన్ మీద, రకరకాల వ్యక్తులను, విచిత్రమైన వ్యక్తులను తీసుకొచ్చి డిపార్ట్మెంట్స్ బాధ్యతలన్నీ వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు ఎన్నో అరాచకాలు చేశారు. ఇవన్నీ కూడా ఆయా డిపార్ట్మెంట్స్ నుంచి సమాచారం తెప్పించి శ్వేతపత్రాలు రిలీజ్ చేస్తే అప్పుడు అసలు ఏం జరిగిందనేది ఒక అవగాహనకు రావచ్చు ప్రజలు. అది మొదటి అధ్యాయం. రెండో అధ్యాయం దీని మీద బేస్ చేసుకొని వీళ్ళు దర్యాప్తు చేసి ప్రతి అంశం మీద ప్రాసిక్యూట్ చేయటం అందరినీ. దానికి మళ్ళీ వేరే వ్యవస్థ ఉండాలి. నేను గతంలో చెప్పాను, ఒక కమిషన్ ఆఫ్ ఎంక్వైరీస్ని వెయ్యాలి అని. అది తరువాత. ముందైతే ఈ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తామని చెప్పారు. దాని ప్రకారం త్వరలో మనం ఇవన్నీ చూడబోతున్నాం. తద్వారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగినటువంటి అరాచకాలన్నీ బట్టబయలు కాబోతున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాల మీద ఆల్రెడీ యాక్షన్ స్టార్ట్ అయింది కొత్త ప్రభుత్వంలో. ఇప్పటికే బేవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డి మీద కేసు నమోదు చేశారు. ఎందుకంటే లిక్కర్లో పెద్ద కుంభకోణం జరిగిన విషయం తెలుసు అందరికీ. ఈ వాసుదేవరెడ్డి అనే ఆయన రిలీవ్ అయ్యి వెళ్ళిపోదామని ట్రై చేశాడు కొత్త గవర్నమెంట్ రాకముందే. ఎందుకంటే ఈయన ఇండియన్ రైల్వే ట్రాఫిక్ సర్వీస్లో ఉద్యోగం చేసుకునేవాడు. జగన్మోహన్ రెడ్డి ఆయన పట్టుకొచ్చాడు అక్కడి నుంచి డెప్యుటేషన్ మీద పట్టుకొచ్చి బేవరేజ్ కార్పొరేషన్ ఎండీగా ఇచ్చాడు. ఆయన రిలీవ్ అయ్యి వెళ్ళడానికి ట్రై చేస్తే మరి దాని మీద ఉన్నతాధికారులు ఒప్పుకోలేదు. ఎందుకంటే ఆ రకమైన మెసేజ్ వెళ్ళింది వాళ్ళకి, ఎవరిని రిలీవ్ చేయొద్దని. ఆ తర్వాత ఆయన వెంటనే ఆయన మీద కేసు పెట్టారు. కేసు నమోదైంది ఇప్పుడు. అందుకోసం అని చెప్పి హైకోర్టుకు వెళ్ళాడు ఆయన ముందస్తు బెయిల్ కోసం. అంటే గతంలో వీళ్ళు ఏమేం చేశారో అవన్నీ వాళ్ళకి జరుగుతున్నాయి. ఇప్పుడు మొదలైంది ఆ కొత్త అధ్యాయం. సో వాసుదేవరెడ్డి గారు హైకోర్టుకు వెళ్ళాడు, నాకు బెయిల్ ఇప్పించండి, నన్ను అరెస్ట్ చేసేటువంటి ప్రమాదం ఉన్నది అని. ఇంకా అరెస్ట్ చేయలే యాక్చువల్గా. అయితే ఆయనకి వెంటనే రిలీఫ్ ఏం రాలేదు. ఇవాళ హైకోర్టులో వచ్చింది. ఈ నెల పద్దెనిమిదవ తేదీకి వాయిదా వేశారు కేసు. ఈ లోపల కనీసం అరెస్టు చేయకుండా నాకు రక్షణ కల్పించండి అని అడిగాడు. కానీ హైకోర్టు వారు అది కూడా ఇవ్వలేదు. ఈలోగా ఈ మద్యం కేసులో స్పెషల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఎం లక్ష్మీనారాయణ అనే అడ్వకేట్ని ఆల్రెడీ chandrababu naidu గారి ప్రభుత్వం నియమించింది. ఇవాళే తాజాగా జీవోలు వచ్చినాయి. అలాగే సీనియర్ కౌన్సిల్గా పోసాని వెంకటేశ్వర్లు గారిని కూడా నియమించారు. కొత్త జీవో రిలీజ్ చేశారు ఫైవ్ సెవెంటీ ఎయిట్. సో వీళ్ళు ఈ కేసులో వాదిస్తారన్నమాట. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఇవాళే వాదించారు. వాదించి ఆయనకి బెయిల్ ఇవ్వద్దు అని కూడా వాళ్ళు కోరారు. దీని మీద పద్దెనిమిదవ తేదీన మళ్ళీ విచారణ ఉంది. దీంతో పాటు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కేసులో కూడా ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా ఒక స్పెషల్ కౌన్సిల్ని నియమించింది. ఆయన పేరు అశ్విని కుమార్ గారు. ఆయన గతంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మీద ఆ కేసులో కూడా ఉన్నారు. ఆయన్ని ఇప్పుడు స్పెషల్ కౌన్సిల్గా నియమించింది chandrababu naidu ప్రభుత్వం. అంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి అరెస్ట్ కాకుండా మీరు రక్షణ కల్పించవద్దు అని చెప్పి వాదిస్తారన్నమాట. ఇవాళ కూడా ఆ కేసు వచ్చింది. అయితే దాని మీద ప్రస్తుతం వాయిదా వేశారు. దాన్ని కూడా నాలుగు కేసులు పెట్టారు ఆయన మీద. అన్ని కేసుల్లో కూడా గతంలో హైకోర్టు ఆయనకి అరెస్ట్ కాకుండా రక్షణ కల్పించింది. అది ప్రస్తుతానికి కంటిన్యూ చేస్తూ మళ్ళీ ఇరవయో తేదీన ఈ కేసు హీరింగ్కి వస్తుంది. అప్పటి వరకు అరెస్ట్ చేయొద్దు అని చెప్పారు. రానున్న రోజుల్లో ఇంకా చాలా కుంభకోణాల మీద కేసులు నమోదు చేయాల్సి ఉంది. నమోదు చేస్తే మరి ఇట్లాంటి వాసుదేవరెడ్డి గారు ఇట్లాంటి వాళ్ళంతా బహుశా ముందస్తు బెయిల్ కోసం కోర్టుకు పరిగెత్తుతారు. అయితే గతంలో ఎటువంటి ఎవిడెన్స్ అక్కర్లేదు, కేసు పెడితే చాలు అరెస్ట్ చేయొచ్చు అని చెప్పారు. అంటే ఆ రకంగా చేశారు, మనం చూసాం కదా. కేసు పెట్టడం అరెస్ట్ చేయడమే, ఎవిడెన్స్ ఉందో లేదో తర్వాత ఎప్పుడో చెప్తాం మేము, అందువల్ల బెయిల్ కూడా ఇవ్వద్దు అని వాదించారు. ఇప్పుడు అవన్నీ బహుశా రిపీట్ అవుతాయేమో చూడాలి. అంటే వీళ్ళు ఏం చేశారో అదే ఈ ప్రభుత్వం చేస్తుందా? నీవు నేర్పిన విద్యే నీరజాక్ష అని చెప్పి ఉన్నది కదా సామెత. అట్లా బహుశా ఆ పరిస్థితుల్లోకి వీళ్ళందరూ వెళ్ళేటువంటి అవకాశం కనిపిస్తోంది ముందు రానున్న రోజుల్లో.